హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా మీకు కావాల్సినటువంటి టెట్ అండ్ DSCకి సంబంధించినటువంటి free P D F notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. ఇక్కడ చూడండి మిత్రమా, మీకు టెట్ అండ్ DSCకి సంబంధించినటువంటి క్వాలిటీ పీడిఎఫ్ నోట్స్లతో పాటు అదేవిధంగా మెటీరియల్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీకు కరెంట్ అఫైర్స్ కూడా డైలీ అప్డేట్స్ మనకు వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి. సో మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా ప్రతి ఒక్కరు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి మిత్రమా. రైట్, అదే దాంతోపాటు మన యొక్క యాప్లో కూడా టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంది. ఎస్జిటి, ఎస్ఏ, అదేవిధంగా ఫిజికల్ సైన్స్, మ్యాథ్స్, అదేవిధంగా సోషల్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో ఉంది. సో ప్రతి ఒక్కరు యాప్ని డౌన్లోడ్ చేసుకుని మీరు టెస్ట్ సిరీస్ని కూడా రాసినట్లయితే టాపిక్ వైజ్ మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది మిత్రమా. సో ఆ యాప్ యొక్క లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకొని ఫైవ్ స్టార్ రేటింగ్ ఇచ్చి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి మిత్రమా. రైట్ మిత్రమా, ఇక మనము ఈరోజు కొటేషన్ చూసుకున్నట్లయితే, లక్ష్య సాధనకు ప్రతిభ ఒకటే సరిపోదు. లక్ష్య సాధనలో చాలామంది విఫలం విఫలం అవ్వడానికి కారణము వారిలో ప్రతిభ లేకపోవడం కాదు, బలమైన కోరిక, ఏకాగ్రత లేకపోవడమే వారి సమస్యగా ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు జిమ్లో సభ్యత్వం తీసుకుంటారు కానీ బద్ధకాన్ని జయించలేక ఉదయాన్నే నిద్రలేవరు. వ్యాపారాన్ని ప్రారంభిస్తారు కానీ తొలి అడ్డంకి ఎదురు కాగానే చేతులు ఎత్తేస్తారు. పుస్తకాన్ని రాయాలనుకుంటారు కానీ ఒక్క పేజీ కూడా పూర్తి చేయలేరు. ఎట్టి పరిస్థితుల్లోనైనా ప్రయత్నాలు ఆపనివారు, స్థిరత్వంతో పనిచేసేవారు లక్ష్యాన్ని చేరుకుంటారు. సో ఇక్కడ గమనించే ప్రయత్నం చేయండి. మీరు నోటిఫికేషన్ గురించి చింతించకుండా నోటిఫికేషన్ వస్తుందనే విషయం మనందరికీ తెలిసినటువంటిదే కాబట్టి ఆ నోటిఫికేషన్కి కావాల్సినటువంటి సిలబస్ని మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ కంప్లీట్ చేసుకున్నట్లయితే మీరు తప్పకుండా మీ యొక్క లక్ష్యాన్ని చేరుకుంటారు. కాబట్టి కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి నేను ఎప్పటికీ చెప్తున్నాను. కారణం కూడా అదే మిత్రమా, కంటిన్యూ ప్రిపరేషన్లో ఉన్న మిత్రులు మాత్రమే డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులో జాబ్ సాధించగలుగుతారు. నెక్స్ట్ ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మిత్రమా, కొత్త కొలువులకు మార్గం అయితే సుగమమైంది. సో ప్రతి ఒక్క అభ్యర్థి వీడియో చూస్తున్నటువంటి మిత్రులందరూ తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం చేయండి మిత్రమా. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగ నియామకాల ప్రక్రియకు సంబంధించిన నోటిఫికేషన్ల విడుదలకు అడ్డంకులు తొలగిపోయాయి. వర్గీకరణ ఉత్తర్వులు వెలువడ్డాక కొత్తగా ఉద్యోగ ప్రకటనలు జారీ చేసేందుకు వీలుంటుంది. ఒకసారి క్లియర్గా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ల జారీకి తొలగిన అడ్డంకులు, ప్రభుత్వానికి అందించిన ఎస్సీ వర్గీకరణపై వన్ మ్యాన్ కమిషన్ సిఫార్సులు, త్వరలో వర్గీకరణకు సంబంధించిన ఉత్తర్వులు జారీ అయ్యే అవకాశం, అనంతరము ఉద్యోగ ప్రకటనలకు ఛాన్స్ అయితే ఉంది. సో ఇక్కడ మనం ఆల్రెడీ మే ఫస్ట్ నుంచి టీజీపీఎస్సీ నోటిఫికేషన్లు వేస్తామని టీజీపీఎస్సీ చైర్మన్ గారు చెప్పడం జరిగింది. ఒకసారి క్లియర్గా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగ నియామకాల ప్రక్రియకు సంబంధించిన నోటిఫికేషన్లు విడుదలకు అడ్డంకులన్నీ తొలగిపోయాయి. ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ పెండింగ్లో ఉండడంతో గత కొన్ని నెలలుగా కొత్తగా ఉద్యోగ ప్రకటనలు వెలువడలేదు. సుప్రీంకోర్టు తీర్పునకు అనుగుణంగా ఎస్సీ వర్గీకరణ కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా నియమించిన జస్టిస్ షమీం అఖ్తర్ ఏకసభ్య కమిషన్ ఇటీవలే రాష్ట్ర ప్రభుత్వానికి నివేది సమర్పించిన సంగతి తెలిసినటువంటిది. సో ఈ ప్రకటనను రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఆమోదం తెలపడం జరిగింది. సో ఇక్కడ ఒకసారి చూసుకున్నట్లయితే కులాల వారీగా వివరించడం జరిగింది. ఒకసారి ఇక్కడ చూసుకున్నట్లయితే మూడు గ్రూపులకు సంబంధించి నిర్దేశించిన రోస్టర్ పాయింట్ల నంబర్లు ఎలా ఉన్నాయి. సో ఇక్కడ గ్రూప్స్ వన్ గ్రూప్స్ వాళ్ళ గ్రూప్ గ్రూప్స్ వైజ్ డివైడ్ చేయడం జరిగింది. ఇక్కడ group one, group two, group three ఈ మూడు వర్గాలుగా విభజించి ఇక్కడ ప్రతిపాదిత రోస్టర్ పైన నంబర్లు చూసుకుంటే గ్రూప్ వన్లో ఏడు, గ్రూప్ టూలో రెండు, పదహారు, ఇరవై ఏడు, నలభై ఏడు, యాభై రెండు, అరవై ఆరు, డెబ్బై రెండు, ఎనభై ఏడు, తొంభై ఏడు, గ్రూప్ త్రీలో ఇరవై రెండు, నలభై ఒకటి, అరవై రెండు, డెబ్బై ఏడు, తొంభై ఒకటిగా ఈ యొక్క రోస్టర్ పాయింట్లు అయితే ఉండబోతున్న ఎస్సీ వర్గీకరణకు సంబంధించి. సో ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి త్వరలోనే మనకు దానికి సంబంధించినటువంటి ఆ జియో కూడా రిలీజ్ కాబోతుంది. అది వచ్చిన వెంటనే అన్ని ఉద్యోగ నోటిఫికేషన్లో దాని రోస్టర్ పాయింట్లను అమలు చేసి మనకు అన్ని నోటిఫికేషన్లు రా రాబోతున్నాయి. డిఎస్సి నోటిఫికేషన్ కూడా రాబోతుంది. సో ఇలా అన్ని నోటిఫికేషన్లు ఒకేసారి వస్తే మనం టెన్షన్ పడాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఫస్టే మన యొక్క ప్రిపరేషన్ని కంప్లీట్ చేసుకున్నట్లయితేనే మీరు డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులో జాబ్ సాధించింది. డిఎస్సికి కూడా ఎలాంటి అడ్డంకులు లేవు, అన్ని అడ్డంకులు తొలగిపోతున్నాయి. టెట్ రిజల్ట్ వచ్చింది, ఈ ఎస్సీ వర్గీకరణ కమిషన్కి సంబంధించిన అంశాలు కూడా కంప్లీట్ అవుతున్నాయి. నెక్స్ట్ ఎలక్షన్కి సంబంధించినటువంటి ప్రజెంట్ ఉన్న ఎలక్షన్ కోడ్ మనకు మార్చి మూడు వరకు ఉంది. సో మార్చి మూడు వరకు మళ్ళీ ఎలక్షన్కి సంబంధించిన కోడ్ లేకపోతే మార్చి మూడు తర్వాత సో మార్చిలోనే డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే డిఎస్సికి సంబంధించినటువంటి అన్ని డాటా తీసుకోవడం జరిగింది, జిల్లాల వారీగా ఖాళీల వివరాలు సేకరించడం జరిగింది విద్యాశాఖ అధికారులు. సో నోటిఫికేషన్కి సంబంధించినటువంటి అన్ని అంశాలని సేకరించుకొని పెట్టుకున్నారు. జస్ట్ వాళ్ళ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి రోస్టర్ పాయింట్ వైజ్గా నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు వర్గీకరణ అనుగుణంగా నోటిఫికేషన్ ఇస్తారు. సో కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ ఉన్నట్లయితేనే మీరు ఖచ్చితంగా జాబ్ సాధించగలుగుతారు, లేకపోతే నష్టపోతారు మిత్రమా. డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు ఎందుకంటే మనం వస్తుందా రాదా అనే భ్రమలో ఉంటే మనం ఖచ్చితంగా మన యొక్క జాబ్ని కోల్పోతాం. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు మీ యొక్క కంటిన్యూ ప్రిపరేషన్లో, డైలీ ప్రిపరేషన్లో ఉండండి. సో రేపు ఉంటుందా ఉండదా అనే ఆలోచనలో ఉండకండి. హండ్రెడ్ పర్సెంట్ నోటిఫికేషన్ వస్తుంది, దాన్ని మీరు గమనించే ప్రయత్నం చేయండి. అదొక్కటే గుర్తుపెట్టుకొని ఎప్పుడు వస్తుంది అని మళ్ళీ క్వశ్చన్ మార్క్ వేసుకుంటే మనం దానికి దూరంగా వెళ్తున్నట్టు లెక్క మన యొక్క జాబ్కి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి మిత్రమా. సిలబస్ చాలా ఉంది, ప్రతి దాన్ని క్షుణ్ణంగా చదివే ప్రయత్నం చేయండి. మనకు పది రోజుల్లో గ్రూప్ వన్ ఫలితాలు అయితే రాబోతున్నాయి మిత్రమా. పది రోజుల్లో గ్రూప్ వన్ ఫలితాలు. రాష్ట్రంలో ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ పోస్టుల భర్తీకి నిర్వహించిన ప్రధాన పరీక్షల జవాబు పత్రాల మూల్యాంకనం ముగిసింది.
అభ్యర్థులు సాధించిన మార్కుల ఆధారంగా వన్ is two నిష్పత్తిలో మెరిట్ జాబితా వెల్లడించి వెల్లడికి టీజీపీఎస్సీ తుది పరిశీలన కొనసాగుతుంది. వారం పది రోజుల్లో ఫలితాలు వెల్లడించే అవకాశాలున్నాయి. అనంతరము ఆయా అభ్యర్థుల ధృవీకరణ పత్రాల పరిశీలన ఉంటుంది. గ్రూప్ వన్ ప్రధాన పరీక్షలకు రెండు వేల ఇరవై ఒక వేల తొంభై మూడు మంది హాజరయ్యారు. దీని ప్రకారం ఒక్క పోస్టుకు దాదాపు ముప్పై ఎనిమిది మంది పోటీ పడడం అయితే జరిగింది. వన్ is two list మనకు పది రోజుల్లో అయితే రాబోతుంది. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఒకటి పోస్టులతో వచ్చిన జాబ్ నోటిఫికేషన్ ఫేక్. ఆ ప్రకటన గ్రామీణ అభివృద్ధి శాఖ ఇవ్వలేదు, సెర్ప్ సీఈఓ చెప్పడం జరిగింది. National Rural Development and recre Recreation Mission సంబంధించి కేంద్ర గ్రామీణ అభివృద్ధి శాఖ పేరిట వచ్చినటువంటి జాబ్ నోటిఫికేషన్ ఫేక్ అని గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సీఈఓ దివ్యా దేవరాజన్ తెలపడం అయితే జరిగింది. కేంద్ర గ్రామీణ అభివృద్ధి శాఖ అధికారిక వెబ్సైట్లో ఎన్ ఎన్ఆర్డీఆర్ఎం పేరుతో ఎలాంటి విభాగం కానీ పథకం కానీ లేదని గురువారం ఓ ప్రకటన వెలువరించడం అయితే జరిగింది. సో ఇది ఆ ఫేక్ నోటిఫికేషన్ అని నిన్న సోషల్ మీడియాలో ఒక నోటిఫికేషన్ అయితే ప్రచారం కావడం జరిగింది. దానికి వారైతే వారి యొక్క ఎక్స్ప్లెనేషన్ చెప్పడం జరిగింది. సో ఫేక్ నోటిఫికేషన్, సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రం. ఇక నెక్స్ట్ ఇక్కడ మార్చి పన్నెండు నుంచి ఎడ్సెట్ దరఖాస్తులు, పి అదేవిధంగా బీసెట్కు అదే నెల పదిహేను నుంచి అయితే దరఖాస్తులు అయితే తీసుకున్నారు. ఎడ్సెట్ అంటే బీఎడ్ చేయడానికి ఎవరన్నా ఉంటే మార్చి పన్నెండు నుంచి ఎడ్సెట్కు, మార్చి పదిహేను నుంచి బీసెట్కు దరఖాస్తుల ప్రారంభం అయితే కాబోతుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఒకసారి నోటిఫికేషన్ వచ్చేసరికి మార్చి పది, పీసెట్కి మార్చి పన్నెండు, దరఖాస్తులు ప్రారంభం మార్చి పన్నెండు నుంచి ఎడ్సెట్కి అయితే ఈ పీసెట్కి ఏమో పదిహేను నుంచి అవుతుంది. ఆలస్య రుసుము మే పదమూడు వరకు మీరు కట్టుకోవచ్చును ఫీజు. అదేవిధంగా ఇది మే ఇరవై నాలుగు వరకు ఉంది. ఎగ్జామ్ వచ్చేసరికి ఎడ్సెట్ ఎగ్జామ్ జూన్ ఒకటిన ఉంది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. పీసెట్ పాలమూరు వర్సిటీలో క్రీడా పోటీలు కూడా నిర్వహిస్తారు, దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, డిగ్రీ అర్హతతో ఒక లక్ష పదివేల జీతంతో ఉద్యోగాలు, రెండు వందల ఇరవై నాలుగు పోస్టుల భర్తీకి Airports Authority of India notification విడుదల చేసింది. జూనియర్ సీనియర్ అసిస్టెంట్ పోస్టుల కోసం మార్చి ఐదులోగా దరఖాస్తు చేసుకోవాలని కోరింది. జనరల్ అభ్యర్థులు థౌజండ్ రూపీస్ ఫీజు చెల్లించాల్సి అప్లై చేసుకోవాలి. వయసు పద్దెనిమిది నుంచి ముప్పై వరకు ఏళ్ల మధ్య ఉండాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు సడలింపు ఉంటుంది. అదేవిధంగా అభ్యర్థులు డిగ్రీ హిందీ లేదా ఇంగ్లీష్ చదివి ఉండాలి తప్పకుండా. నెలకు ముప్పై ఒక వేల నుంచి ఒక లక్ష పదివేల వరకు జీతం ఉంటుంది. సో బేసిక్ పేనే థర్టీ వన్ అంటే మీ యొక్క శాలరీ అనేది ఆల్మోస్ట్గా ఫార్టీ థౌజండ్ అబోవ్స్ రావడం జరుగుతుంది. నెక్స్ట్ మిత్రమా, Zafar Education test series S G T test series online school assistant సంబంధించిన లాంచ్ చేయడం జరిగింది. సో ఆ యొక్క ఎస్జిటి టెస్ట్ సిరీస్లో తెలుగు టెస్ట్కి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ వీడియో అందుబాటులో ఇంకా రాలేదు. సో దాన్ని ఒక విషయాన్ని గమనించండి మిత్రమా. మీకు జరిగినటువంటి ఈ యొక్క తప్పిదానికి నేను సారీ చెప్తున్నాను. ఎందుకంటే కొద్దిగా బిజీ షెడ్యూల్ ద్వారా నేను అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉండడం ద్వారా మీకు ఆ యొక్క వీడియో అందించలేకపోతున్నాను. మిగతా టెస్ట్లకు సంబంధించి ఇంగ్లీష్కి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ వీడియో ఈరోజు అప్లోడ్ అవుతుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. దాంతోపాటు మీకు తెలుగుది కూడా మీకు తొందరలోనే అందుబాటులోకి వస్తుంది. దాన్ని గమని మిగతా టెస్ట్లకు సంబంధించి అన్ని వన్ బై వన్ మీకు ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ కూడా వస్తాయి మిత్రమా. మన యొక్క టెస్ట్ సిరీస్ తీసుకున్నటువంటి మిత్రులు కావచ్చు, ఇంతకుముందు జాబ్ సాధించినటువంటి మిత్రులు కావచ్చు, మన యొక్క టెస్ట్ సిరీస్ గురించి కావచ్చు, మన క్వాలిటీ మెటీరియల్స్ గురించి కావచ్చు, మీరు మీ యొక్క ఫ్రెండ్ సర్కిల్లో అడగండి మిత్రమా. తక్కువ సమయంలో ఎక్కువ సబ్జెక్ట్ అర్థమయ్యేలా సిలబస్ను కాన్సెప్ట్ వైజ్గా డివైడ్ చేసి పీడిఎఫ్స్, డైలీ టెస్టులు, గ్రాండ్ టెస్టులు, వీడియోస్ రూపంలో డైలీ అప్డేట్స్ అందిస్తూ సో ఇక్కడ వారి యొక్క ఎక్స్పీరియన్స్ని వారు చెప్పడం అయితే జరుగుతుంది చాలామంది మిత్రులు. సో ఇక్కడ వారికి అవుతున్నటువంటి మన వాట్సాప్ గ్రూప్స్ కావచ్చు, మన యొక్క యూట్యూబ్ ఛానల్లో కావచ్చు, సో తప్పకుండా మోటివేషన్స్ అదేవిధంగా గైడ్ చేస్తూ ఉంటాం ఎప్పటికీ. సో ఇక్కడ thank you for thank you very much, you are doing a great job. So ఇక్కడ ఒకసారి చూసుకుంటే మన క్వశ్చన్ ఫ్రేమింగ్ ఒకసారి ప్రొవైడింగ్ the మన ఛానల్ కావచ్చు, మన ప్లాన్ కావచ్చు, అదేవిధంగా మన యొక్క టెస్ట్ సిరీస్ కావచ్చు, మన యొక్క వీడియోస్ కావచ్చు, మీకు ప్రతిదీ చాలా యూస్ఫుల్గా Zafar Education అందించే ప్రయత్నం అయితే చేస్తుంది మిత్రమా. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. మీకు ఫ్రీ పీడిఎఫ్ నోట్స్ అనేది ఎప్పటికీ Zafar Education అందిస్తుంది. ఇంకో విషయం గమనించండి మిత్రమా, టెస్ట్ సిరీస్కి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్కి ఎలాంటి సంబంధం లేదు. టెస్ట్ సిరీస్ తీసుకున్నా తీసుకోకపోయినా మీకు ఫ్రీ పీడిఎఫ్ నోట్స్ మెటీరియల్స్ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అందించబడతాయి. మీరు టెస్ట్ సిరీస్ తీసుకుంటూనే ఇస్తామనేది ఏం లేదు. మీరు తీసుకున్నా తీసుకోకపోయినా ఎప్పటికీ free material, free P D F notes, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అనేటివి మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఎప్పుడూ ఫ్రీగా అందిస్తూనే ఉంటాం. సో దాన్ని గమనించండి. సో టెస్ట్ సిరీస్ తీసుకున్నాం సార్, పీడిఎఫ్ లేవు సార్ అని అడగకండి. టెస్ట్ సిరీస్ అది మీ ఇష్టం, తీసుకోవడం తీసుకోకపోవడం. Test series only test series వరకే మిత్రమా. Test series and explanation videos మాత్రమే దాంట్లో ఉంటాయి. సో దానికి మాత్రం మీ ఎంతో కొంత పే చేయాల్సి ఉంటుంది. సో మిగతా పీడిఎఫ్ నోట్స్ అనేది మీకు తీసుకున్న వారికి, తీసుకోని వారందరికీ మీకు వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించడం అయితే జరుగుతుంది. దాన్ని గమనించండి. So thank you, thank you so much.